ఓం మహాగణపతే నమః. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చు చూద్దాం. సింహరాశి వారికి జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉన్నటువంటి ఏదైతే మనకు కుజ కేతు యొక్క కాంబినేషన్స్ కనుక మనం చూసుకున్నట్టయితే వీరికి ముఖ్యంగా సింహరాశిలోనే ఈ యొక్క సంచారము అనేది జరుగుతుంది. అయితే ఈ సింహరాశిలో అంటే మీ యొక్క రాశిలో చంద్రుడు సింహరాశిలోనే ఉన్నాడు కాబట్టి ఇక్కడ చంద్రకేతు యొక్క కాంబినేషన్ కలిగింది, చంద్ర కుజ యొక్క కాంబినేషన్స్ కలుగుతుంది. అది కూడా సింహరాశిలో అగ్నితత్వ స్థానంలో జరుగుతుంది. కాబట్టి సింహరాశి వారికి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. ఆ విషయాన్ని కాస్త చూసుకోండి. అదేవిధంగా మీరు రక్త సంబంధీకులతో చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో సింహరాశి వారు జాగ్రత్తగా పడండి. అంతేకాకుండా ముఖ్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్కు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త మీ పైన మీకు నమ్మకము తగ్గేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. డిప్రెషన్ లాంటివి, ఎందుకంటే చంద్రకేతు కాంబినేషన్ వస్తుంది, డిప్రెషన్ ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా సెన్సిటివ్గా మారుతారు, చిన్న విషయాలనే కాస్త ఎక్కువగా ఆలోచించడము, అధికంగా ఆలోచించడం వల్ల ఇబ్బంది పడడము, ఆలోచించిందే మళ్ళీ మళ్ళీ ఆలోచించేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా ఈ జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యంగా వాటిని అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేయడం వల్ల మీకు నచ్చినటువంటి పని చేయండి, యోగా చేయండి, మెడిటేషన్ చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా కుజుడు ఒకటవ స్థానంలో ఉండడం వల్ల వీరికి కాస్త అనారోగ్యము, స్టమక్ పెయిను, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లాంటివి వచ్చే అవకాశాలు కూడా మనకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం అన్నది చెప్పదగినటువంటి సూచన. అంతేకాకుండా ముఖ్యంగా మీరు చూసినట్టయితే కేతు కూడా మనకు ఒకటవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాలపైన ఆసక్తి చూపించేటటువంటి అవకాశము మనకి సింహరాశి వారికి గోచరిస్తుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కేతువు ఒకటవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీరు ఆకర్షితులు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఆధ్యాత్మికత అంటే స్పిరిచువల్ గ్రోత్ కూడా ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి సాధన చేయండి, తద్వారా మంచి ఫలితాలని మీరు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడండి. యోగా, మెడిటేషన్, ధ్యానము చేసుకోవడం వల్ల మీపైన మీరు నమ్మకం పెంచుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క సంచారంలో మీరు పొందగలుగుతారు. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం నూట ఎనిమిది సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్లంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి రా గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్క చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ నూట ఎనిమిది సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల, ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు.
భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.